Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై. ఇలా చేసాము అంటే మరి రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే సూపర్గా. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టినా, లేకపోతే మనం దోశలు కానీ టిఫిన్లో కానీ వైట్ రైస్లో కానీ ఎందులోకైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట, చక్కగా ఉంటుంది. ఇవి చక్కగా ఇలా ఒలిచేసి పోపులు వేసుకుంటే ఒక 5 నిమిషాల్లో అయితే ఈ ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇది వలవటమే కాస్త టైం తీసుకుంటుంది అనమాట. ఇది ఎంత అందంగా కనిపిస్తుందో, అన్ని పురుగులు కూడా ఉంటాయి. చాలా కేర్ఫుల్గా గోరువెచ్చని వాటర్లో అయితే వేసి మొత్తం క్లీన్ చేసి పెట్టిన తర్వాతే కర్రీ అయితే చేసుకోవాలి. సరే, ఇక్కడైతే నేను కాస్త వెల్లుల్లిపాయలు, అలాగే ఎర్రగడ్డ, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పోపులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఇందులోనే డైరెక్ట్గానే, ఎక్కువ అవసరం లేదు, కాస్త పోపులాగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. మీ దగ్గర కొత్తిమీర లేకపోతే కరివేపాకు వేసుకున్నా సరే పర్వాలేదు. ఇవి కాస్త చిటపటమన్నప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం కారం కూడా వేసుకొని ఇందులోనే వేసేద్దాము. ఇది కాస్త వేగుతుంది అన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. చూసారు కదా, నేనైతే మసాలా మొత్తం ఇందులోనే వేసేస్తున్నాను డైరెక్ట్గానే. లేదనుకుంటే మీరంతా ఇది ముద్దగా కలిపినా వేసుకున్నా సరే నో ప్రాబ్లం అనమాట, చాలా బాగుంటుంది. అబ్బా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే మన మసాలాకి ఒక రేంజ్ అనేది వస్తుంది కదా, అంటే అంత ఫ్లేవర్ అయితే వస్తుంది, మంచిగా వాసన వస్తుంది. మన కాలీఫ్లవర్ చాలా సింపుల్గా ఫ్రై ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చెప్పను కదా, కాలీఫ్లవర్ ఎంత అందంగా కనిపిస్తుందో అంతే డేంజర్ అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదే అని కాదు, ఏదైనా సరే అందంగా కనిపించేది చాలా డేంజర్గా ఉంటుంది. రోజ్ ఫ్లవర్ అవ్వచ్చు, రోజు అందంగా ఉంది కదా అని పట్టుకుంటే కింద ముళ్ళు గుచ్చుకుంటుంది. అలాగే కాలీఫ్లవర్ కూడా అందంగా ఉంది కదా అనేసి, ఫ్రెష్గా ఉంది కదా అని అలాగే వండేసాం అనుకోండి, దాంట్లో అయితే పురుగులు కూడా ఉంటాయి. ఏమంటారు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అంటారు కదా, ఏదో ఫండ్ కోసం అలా ఉంటుంది అనమాట కదా. చూసారా, కాలీఫ్లవర్ అయితే చక్కగా నేను నీట్గా తీసేసాను. తీసి ఇందులో అయితే వేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని వేయించేసుకుంటే అంతే, సింపుల్గా కాలీఫ్లవర్ అయితే ఇలా చేసి చూడండి, మీరే అంటారు సూపర్గా ఉంది నజీమా రెసిపీ చాలా బాగా వచ్చిందని మీరు చెప్తారనుకుంటున్నాను నేనైతే కామెంట్ సెక్షన్లో. చూసారా, ఇలా అయితే అయిపోయింది. అంతే కదా, అందంగా ఉంది కదా అని ముట్టుకుంటే ఖచ్చితంగా ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి. అలాగే మనుషుల్లో కూడా అండి, చాలామంది మౌనంగా చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు, వాళ్ళు చాలా డేంజర్. ఏమంటారు, మీకు ఎటువంటి అనుభవం ఉందా? చాలామంది మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, డబడబా మనం మాట్లాడే వాళ్ళ మనసులో కల్మషతం ఏదో ఏమీ ఉండదు, సైలెంట్గా ఉండేవాళ్ళ సైలెంట్ కిల్లర్స్ అని. ఏమంటారు, అనుభవంతో పడితేనే కానీ తెలియదు కదా ఏదైనా సరే, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దానికోసం మనకి ఎందుకు కానీ కర్రీలతోకైతే వచ్చేస్తే చక్కగా మన ఫ్రై అయితే చక్కగా వేగిపోయింది. ఇందులో కాస్త సాల్ట్ అయితే వేసేసుకొని రుచికి సరిపడగా ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ. అలాగే ఎప్పుడు చెప్పే మాటే, మళ్ళీ ఈ మాట చెప్పిన వెంటనే స్కిప్ చేసేస్తారని భయం కూడా, కానీ మరి అడగకపోతే అమ్మైనా పెట్టదు అంటారు కాబట్టి నేనైతే అడుగుతున్నాను. Please subscribe to Nazim cooking and vlogs. అలాగే ఛానల్ నచ్చినట్టయితే please give me the your valuable feedback అనమాట. ఇచ్చేసి చక్కగా కామెంట్ అయితే పెట్టండి. అలాగే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, సింపుల్గా మనం ఇంట్లో చేసుకునే రెసిపీస్ అయితే ఛానల్లో ఉన్నాయి. Please visit Nazim cooking and vlogs. అలాగే హై పాయింట్స్ ఇచ్చి చిన్న ఛానలే కాబట్టి సపోర్ట్ చేయండి. యూట్యూబ్ అయితే చక్కటి ఆప్షన్ ఇచ్చింది, చిన్న యూట్యూబర్స్ని కూడా మనం కొంచెం గ్రోత్ పెంచాలి అన్న ఉద్దేశంతో హై పాయింట్స్ అనే ఆప్షన్ అయితే ఇచ్చింది కాబట్టి హై పాయింట్స్ ఇచ్చి వీడియోకి అయితే సపోర్ట్ చేయండి friends. Please give me the high points. చూసారా ఎంతో చక్కటి కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఇలా ఎప్పుడైనా సరే కాలీఫ్లవర్ ఫ్రిడ్జ్లో ఉంటే తీసి చక్కగా ఇలా వండేసి అద్భుత అనిపించి చక్కగా మార్కులు అయితే కొట్టేసేయండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇది మన వైట్ రైస్ కానీ దోశల్లో కానీ ఇష్టపడే వాళ్ళైతే ఇడ్లీలో కూడా సూపర్గా ఉంటుందండి. ఏమంటారు? చూసారా, మనం మసాలా కూడా వేసాం కాబట్టి స్పైసీగా కాలీఫ్లవర్ అయితే చాలా బాగుందండి. అలాగే ఇటువంటి కాలీఫ్లవర్ కోసం ఏదైనా సరే రెసిపీస్ కానీ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.